Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ కొరమీను పులుసు. ఈ కొరమీను పులుసుని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కమ్మగా మంచి అరోమా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా ఈ కొరమీను పులుసు తయారీలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ వరకు కొరమీను పీసెస్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిలోకి సరిపడినంత వాటర్ని, ఉప్పుని, పసుపుని వేసి ఒక పది నిమిషాల వరకు అయితే ఉప్పు నీళ్ళల్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం కర్రీ చేసేంత వరకు కూడా ఈ ఉప్పు నీళ్ళల్లోనే వేసి పెట్టుకోవాలి. ఇలా వేసిన తర్వాత మరొకసారి బాగా శుభ్రం చేసుకోవాలి. వాడడానికి ముందు మాత్రమే ఇలా స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొర్రమీనుని స్కిన్తో పాటు తీసుకుంటేనే ఫిష్కున్న ఆయిల్స్ అన్నీ మనం తీసుకోగలుగుతాము. స్కిన్ లేకుండా తీసినట్లయితే ఫిష్ ఆయిల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక స్ట్రైనర్ పెట్టుకొని దీనిలోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పొట్టుతో పాటు కాల్చుకోవాలి. ఇలా మనం తినేదాన్ని బట్టి రెడ్ ఆనియన్స్ కానీ వైట్ ఆనియన్స్ కానీ యూస్ చేసుకోవాలి. ఇలా మా ఆయన సహాయంతోనైతే ఇలా ఉల్లిపాయల్ని కాల్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పై లేయర్ మొత్తం నల్లబడేంత వరకు చుట్టూరా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఈ కొరమీను పులుసుకి టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ కూడా చిక్కగా రావాలి అంటే ఈ విధంగానైతే చేసేయండి. ఇలా చేసినట్లయితే వేరే ఏ ఇతర మసాలా పొడులను వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇంట్లో ఉన్న వాటితోనే కమ్మగా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలన్నీ కాల్చిన తర్వాత ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కని కూడా ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కాల్చుకోవాలి. ఎండు కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇలా ఎక్కువగా మండుతుంది. ఇలా కాస్త పచ్చివాసన పోయిన తర్వాత తీసి చల్లారబరుచుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలకు ఉన్న పై పొట్టును మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఈ కొరమీను పులుసుకి కావలసిన మసాలానైతే రెడీ చేసుకుందాం. ఈ కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, ఒక రెండు మూడు రకాల స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగా మొగ్గ, ఒక ఇరవై వరకు మెంతులని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి దోరగా వేగించుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా కాస్త దోరగా వేగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మసాలాని ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే కమ్మగా ఈ కొరమీను పులుసుని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా దోరగా వేగించుకొని చల్లార్చుకొని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాల్చి పెట్టుకున్న ఆనియన్స్కి ఉన్న పై లేయర్ మొత్తం తీసేయాలి. ఇది ఎక్కువగా నల్లబడి ఉంటుంది కాబట్టి ఉల్లిపాయకి అంటకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మంచిగా కాల్చారంటే లోపల వరకు కూడా మంచిగా ఉడుకుతుంది. ఇలా మనం కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలని కాల్చిన తర్వాత మళ్ళీ వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పొట్టు తీసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు పండిన టొమాటోని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీంతో పాటు కొబ్బరి ముక్కని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. గ్రేవీ మొత్తం చిక్కగా రావాలి అనుకుంటే ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. కచ్చా పచ్చాగా కాకుండా ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీ తయారీకి ఒక కడాయి పెట్టుకొని దీనిలోకి ఒక రెండు పావుల వరకు అయితే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఈ ఫిష్ కర్రీలోకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక రెండు పావుల వరకు అయితే ఆయిల్ని వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయల్ని, ఒక పది వరకు కరివేపాకు రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో ఉల్లిపాయ మిక్చర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉల్లిపాయ మిక్చర్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగించుకోవాలి. దీనిలోకి ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఆయిల్ తేలేంత వరకు దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ బయటపడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఫిష్లోకి కాస్త కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇలా మనం తినేదాన్ని బట్టి కారంని వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు, కాస్త ఆయిల్ తేలేంత వరకు దీనిని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా కాస్త ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మరొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఆయిల్ తేలిన తర్వాత మరొకసారి కలుపుకొని ఫిష్ పీసెస్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త దూరం దూరంగా వేసుకొని మిగిలిపోయిన వాటిని పైన వేసుకున్నాను. ఇలా ఒకసారి ఫిష్ ముక్కలు అనేవి వేడెక్క ముందుకే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కాస్త ఫిష్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది.
ఈ విధంగా ఫిష్లో ఉన్న వాటర్ కాస్త బయటికి వచ్చిన తర్వాత మరొకసారి అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా చింతపులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీకి గ్రేవీకి తగ్గట్టుగా ఈ చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. మనం తినే పులుపుకి తగ్గట్టుగా కూడా ఈ చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపులుసుని యాడ్ చేసిన తర్వాత గ్రేవీ మొత్తం పులుసుకి పట్టేలాగా ఒకసారి పీసెస్లు చెదరకుండా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫిష్ని స్కిన్తో పాటు తీసుకుంటేనే ఫిష్ ఆయిల్స్ అన్నీ మన బాడీకి అందించగలుగుతాము. ఇలా స్కిన్లెస్ తీసుకుంటే అంత బాగోదు. ఇలా చూడటానికి బాగుండకున్నా మనకి అన్ని న్యూట్రిషన్స్ కావాలి కాబట్టి ఇలా స్కిన్తో పాటు తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కొరమీను పులుసు అనేది రెడీ అవుతుంది. ఇలా ఈ విధంగా సింపుల్గా చేశారంటే ఫిష్ కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. అంత ఈజీ వేలో ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కేవలం ఒక పదిహేను నిమిషాల వరకు ఈ కొరమీను ముక్కల్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాలా తక్కువ టైంలోనే సింపుల్గా ఈ యమ్మీగా ఉండే కొరమీను పులుసు అనేది రెడీ అవుతుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.